రచించబడింది ప్రతి రామాయణంలో కూడా కొన్ని వేరు వేరుగా చిన్న చిన్న కథలు ఉన్నాయి అలాంటి చిన్న కథే ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం దీని ప్రకారం త్రేతాయుగంలో వంశస్థులు నిజ నగరాన్ని పాలిస్తూ ఉండేవారు ఈ జనక వంశానికి ఒకే ఒక్క రాజు శిరధ్వజుడు ఒకనొక సమయంలో ఆయన యజ్ఞం కోసం భూమిని తొగుతున్నప్పుడు భూమిలో ఒక చిన్న పాప కనిపించింది ఆ పాప చూడడానికి చాలా అందంగా అమాయకంగా అలాని ముఖంలో కల ఉట్టిపడేటట్లుగా ఉంది అది చూసి చిరధ్వజుడు చాలా ఆనందించాడు తరువాత ఆ పాపని వాళ్ళ అమ్మాయి లాగా తీసుకున్నారు ఆ పాప పేరే సీత సీతాదేవి కొద్దిగా పెద్దఅైన తరువాత తన స్నేహితులతో కలిసి కోట వెనక ఉన్న తోటలోకి వెళ్ళింది అలా తోటలో తిరుగుతూ ఉండగా ఆమె కళ్ళు జంట చిలుకలపై పడింది అవి చూడడానికి చాలా అందంగా ఉన్నాయి ఆ జంట చిలుకలు ఆ చెట్టు మీద కూర్చొని సీతాదేవి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాయి వాటి నోటి నుంచి తన భవిష్యవాణి వినిన తర్వాత సీతాదేవి చాలా ఆశ్చర్యపోయింది అందులో మరచిలుక ఈ విధంగా చెప్తుంది పైన చాలా అందంగా చాలా పేరు గల ఒక గొప్ప రాజు ఉంటాడు అతని పేరు శ్రీరాముడు ఆయన భార్య పేరు జానకీ దేవి శ్రీరాముడు జానకీ దేవితో కలిసి చాలా సంవత్సరాలు రాజ్యాన్ని పాలిస్తారు శ్రీరాముడి వంటి గొప్ప రాజు తమ రాజ్యానికి రాజైనందుకు అలానే తనకు భర్త అయినందుకు ప్రజలు ఇటు జానకీ దేవి చాలా సంతోషపడతారు అయితే ఒక సాధారణ పక్షి నోటి నుండి తన కాబోయే భర్త పేరు వినడాన్ని సీతాదేవి ఆశ్చర్యపోతుంది అందుకే సీతాదేవి తన రాజభవనంలోని కాపలదారులకు చెప్పి రెండు పక్షులను పట్టుకుని తీసుకున్నామని చెప్తుంది ఆపై రెండిటిని లాలించి మీ ఇద్దరికి భవిష్యత్తు గురించి ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతుంది ఇంతకు ముందు మేము వాల్మీకి మహర్షి ఆశ్రమంలో నివసించాము అక్కడ రాముడు సీతా జీవితం గురించి ప్రతిరోజు చెప్తూ ఉండేవారు అని ఆ పక్షులు చెప్పాయి అంతేకాకుండా వారి జీవితం గురించి ప్రతి విషయాన్ని కూడా మేము కనిపస్థం చేశాము అని ఆ పక్షులు చెప్పాయి ఇది విన్న ఆ సీతాదేవి ఈ పక్షులు దైవికంగా కనిపిస్తున్నాయి నేనెందుకు ఈ పక్షులను రమ్మని మా జీవితానికి సంబంధించిన ప్రతి విషయాన్ని అడగకూడదు అని అనుకుంది ఇలా ఆలోచిస్తూ మీ ఇద్దరు చాలా అందంగా ఉన్నారని సీతాదేవి ఆ రెండు పక్షులకి చెప్పింది చూడండి మీరిద్దరూ భయపడాల్సిన పనే లేదు నేను మీకేమి హాని చేయను రాముడు ఎవరు జానకిని ఎలా పెళ్లి చేసుకుంటాడో మీరు నాకు చెప్తారా అని అడుగుతుంది అప్పుడు పక్షుడు రెండు ఇలా చెప్తాయి మహర్షి వాల్మీకి రామాయణం అనే పుస్తకాన్ని రాస్తున్నాడు అందులో మహర్షి ఋషశృంగుడు చేసిన పుత్రేష్ట యాగంతో సంతోషించిన శ్రీ మహావిష్ణువు మానవ శరీరాన్ని తీసుకుంటాడు ఆయనకు పెద్ద కొడుకుగా పుడతాడు అతను శ్రీరాముడు అవుతాడని అని అందులో రాసి ఉంది శ్రీరాముడు పెద్దయ్యాక మహర్షి విశ్వామిత్రుడు అతని తమ్ముడైన లక్ష్మణుడితో కలిసి చేతిలో విల్లుతో మిదల నగరానికి వస్తాడు అక్కడ శివుని విన్నును విరిచి జానకిని పెళ్లి చేసుకుంటాడు అని చెప్తుంది ఇది విన్న సీత మీరు చెప్తున్న జానకిని నేనే అని ఆ రెండు పక్షులకు చెప్తుంది నేనే సీత నేనే జానకిని కూడా అని అంటుంది కాబట్టి నా భగవంతుడైన శ్రీరాముడు ఎలా ఉంటాడో చెప్పండి అని అడుగుతుంది దీనికి మగ చిలుక శ్రీరామచంద్రుని ముఖం కమలంలా అందంగా ఉంటుందని సీతాదేవితో చెప్తుంది అతని కళ్ళు పెదవి కమలంలా వికసిస్తాయి అతని ముక్కు ఎత్తుగా ఉంటుంది అతని చేతులు మోకాళ్లకు చేరుకుంటాయి ఆయన కంఠం శంఖంలా ఉంటుంది ఆయన అందాన్ని ఎలా వర్ణించగలను అని కొద్దిగా ఆలోచించి వంద ముఖాలు ఉన్న వ్యక్తి కూడా అతని లక్షణాలను వర్ణించలేడు అని రెండూ కలిసి అమ్మ జానకి నువ్వు ఆశీర్వదించబడ్డావు నువ్వు రఘునాథుడి భార్య అయ్యే భాగ్యం పొందావు మీ జంట మూడు ప్రపంచాలలో అత్యంత అద్భుతంగా చెప్పబడుతుంది ఇది విన్న సీతాదేవి మళ్లీ ఆ పక్షులను ప్రశ్నలు అడుగుతుంది చిరుకల జంట మళ్లీ ఆమె ప్రశ్నలకు సమాధానం చెప్పడం ప్రారంభించారు ఈ విధంగా సీతాదేవి ప్రశ్నలు అడుగుతూనే ఉంటుంది చిలకల జంట సమాధానాలు చెబుతూనే ఉంటాయి అయితే కొంతసేపటికి చిలకల మాటలు విన్నా సీతాదేవి అత్యాస అందుచేత నేను పెళ్లి చేసుకునే వరకు మీరిద్దరు నాతో పాటే రాజభవనంలో నివసించండి అక్కడ మీకు సకల సౌఖ్యాలు సౌకర్యాలు లభిస్తాయని చెప్పింది సీతాదేవి మాటలు విని చిలుక జంట భయపడ్డాయి మగ చిలుక తల్లి సీతాదేవితో ఇలా అంటుంది ఓ జనకుని పుత్రిక మేము ఆకాశ పక్షులం పంజరంలో బంధించబడి మేము బతకలేము కాబట్టి దయచేసి మమ్మల్ని విడిచిపెట్టండి అని వేడుకుంది ఆ పక్షి చాలా వేడుకల తర్వాత మాత్రమే సీతాదేవి మగచిలుకను విడిచిపెట్టింది కానీ ఆడచరును మాత్రం వదిలేదే లేదని ఆమెతో పాటే జీవిస్తుందని సీతాదేవి మగచిలుకతో చెప్పింది దీనిపై మగచిలుక తన భార్య గర్భవతి అని అలాంటి సమయంలో ఆమెను వెళ్లనివ్వండి అని సీతాదేవిని వేడుకుంది మేమిద్దరం విడిపోవడాన్ని భరించలేకపోతున్నాము కాబట్టి దయచేసి నా భార్యను వెళ్లనివ్వండి అని బతిలాడింది కానీ సీతాదేవి మగచిలుక మాట వినడానికి సిద్ధంగా లేదు దీనిపై ఆడచులుక నేను గర్భవతిని నన్ను కరుణించండి నన్ను వెళ్ళనివ్వండి అని సీతాదేవిని వేడుకుంది నేను నా ఊరికి వెళ్లి పిల్లల్ని జన్మనిస్తాను మీకు కావాలంటే నేను మళ్లీ ఇక్కడికి వస్తాను అని కూడా చాలా బతిమిలాడింది కాని సీతాదేవి అప్పటికి కూడా ఆడచులుకను విడిచిపెట్టడానికి సిద్ధంగా లేదు దీనిపై ఆడచులుక కోపం తెచ్చుకొని సీతాదేవిని శపిస్తూ గర్భం దాల్చిన సమయంలో మీరు నన్ను నా భర్త నుండి ఎలా విడదీశారో అదే విధంగా మీరు కూడా గర్భధారణ సమయంలో మీ భర్త నుండి విడిపోవాల్సి వస్తుంది ఇలా చెప్పి ఆరుశులకు అక్కడే ప్రాణ త్యాగం చేసింది ఆరుచులుక తన జీవితాన్ని వదులుకున్న కొంత కొంతకాలానికి మగశులుక కూడా తన భార్య నుండి విడిపోవడం వల్ల తన జీవితాన్ని వదులుకుంటుంది అయితే తన ప్రాణాన్ని వదులుకునే ముందు మగచిలుక సీతాదేవితో నువ్వు ఏం చేసినా దానికి తగిన శిక్ష పడుతుంది నిన్ను శిక్షించడానికి నేను మానవ రూపంలో శ్రీరాముడు నగరమైన అయోధ్యలో జన్మిస్తాను మీరు ఎప్పటికైనా విడిపోయే బాధను భరించవలసి ఉంటుంది అని చెప్తుంది చిలుక మాటలు విన్న సీతాదేవికి చాలా బాధగా అనిపించింది అయితే అప్పటికే ఆలస్యమైంది సీతాదేవి కోరుకున్నప్పటికీ ఏమి చేయలేకపోయింది అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు జన్మలో ఈ చెలుక సీతాదేవి పాత్రకు వేలు చూపించిన చాకలి వారని చెప్తారు ఆ తరువాత శ్రీరాముడు సీతాదేవిని గర్భవతిగా ఉన్నప్పుడు విడిచి పెడతాడు అప్పుడు సీతాదేవి అడవిలో తిరుగుతూ మహర్షి వాల్మీకి ఆశ్రమానికి చేరుకుంటుంది అక్కడ ఆమె లవకుశలకు జన్మనిస్తుంది ఫ్రెండ్స్ సీతాదేవిని వేరు చేసే మరో కథ కూడా పురాణాల్లో చెప్పబడింది దాని ప్రకారం కామదేవుడు కూడా తన తపస్సు బ్రహ్మచర్యాన్ని విచ్ఛిన్నం చేయలేడని నారదుడు గర్వపడుతూ ఉండేవాడు అతడు